హలో చిట్టి చేతులు, welcome to chitticheyyi_vlogz. మీరు వీడియోస్ చూస్తారు కానీ లైక్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటలేదు, ప్లీజ్ చేసుకోండి. ఇక ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామంటే క్యారెట్ ఫ్రై. అవును, క్యారెట్ ఫ్రై చేసుకుంటున్నాం. చాలామందికి క్యారెట్ కర్రీ అంటేనే ఇష్టం ఉండదు. ఇక స్వీట్ అయితే తింటారు కానీ కర్రీ అంటే తినరు. కానీ ఈ ఒక్కసారి నా ప్రాసెస్ ట్రై చేయండి, మళ్ళీ మర్చిపోరు. అక్క నువ్వు మంచిగా చెప్పినావు అని చెప్తారు. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకొని మంచిగా ఆయిల్ని హీట్ ఎక్కిన తర్వాత అందులో ఆవాలు, మెంతులు, ఓమ, జీలకర్ర అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఉల్లిగడ్డ వేసుకొని మంచిగా గోలిన తర్వాత కొరియాండర్ ఇంకా మెంతి లేదంటే పుదీనా ఏది ఉంటే అది వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని మిరియాల పొడి ఇంకా జీలకర్ర మెంతుల పొడి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇంగువ వేసుకొని కలుపుకోండి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు క్యారెట్ వేసుకోండి. క్యారెట్ కర్రీ చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనేసి అనుకుంటారు, కానీ అట్లా కాదు, ఇది ఎక్కువ టైం పడుతుంది. సో పేషెన్స్తో చేయాలి కర్రీ. అందులో ఉన్న మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత ఎంత కేజీ క్యారెట్ వేస్తే హాఫ్ కేజీకి వచ్చేటట్టు చూడాలి. అంతవరకు పేషెన్స్తో ఉండాలి మనం ఈ కర్రీ చేస్తే. ఆ తర్వాత టొమాటోస్ వేసుకొని మీకు ఎంత కారం వేసుకోవాలో అంత కారం వేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు, దాన్ని బట్టి వేసుకొని ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మంచిగా కలుపుకున్న తర్వాత వాటర్ కన్సిస్టెన్సీ పోయింది
అనుకునే టైంలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మంచి వేడివేడి అన్నంలో మంచిగా నెయ్యి వేసుకొని ఇంత ముద్ద క్యారెట్ కర్రీ వేసుకొని మొత్తం కలుపుకొని ముద్దలాగా తినాలి. దీన్ని చూస్తే ఎట్లా కనిపిస్తుంది మనకి, ఏదైనా గుర్తొస్తుందా? మనకి సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ చేతి వంటలాగా అనిపిస్తుంది కదా. సబ్స్క్రైబ్.